ఈ యొక్క కన్స్ట్రక్షన్ కూడా మొత్తం ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో చేయించడం జరిగిందండి.
ఓకే ఓకే. ఇక్కడ ఒక
మాకు కనీసం ఒక 20-22 సంవత్సరాల్లో ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. మంచినీళ్ళ సంపు అండ్ బోర్ సంపు రెండు సపరేట్ సపరేట్గా చేశాను.
ఓకే సపరేట్ సపరేట్ చేస్తారు.
కనెక్షన్స్ కూడా రెండు కూడా సపరేట్గా వెళ్ళేది నుంచి స్టిల్ ఈరోజు పెయింటింగ్ లప్పం పెట్టే వరకు
ఓకే. ఈరోజు పెయింటింగ్ అయిపోయి బయట గేట్కి తాళం వేసేంత వరకు ప్రతి ఒక్కటి మీ దగ్గర ఉంటుంది.
ఖచ్చితంగా నాకు నేను అవన్నీ ఫొటోస్ తీసుకుంటానండి.
హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. ఇక్కడ మనకి 157 గజాలలో మనకి వెస్ట్ ఫేస్లో ఉన్నటువంటి మనకి G+1 independent house మనకి HMDA gated community వెంచర్లో మనకి మొత్తం సీసీ రోడ్లు, street lights, all developments complete అయిపోయి మోర్టిగేజ్తో సహా రిలీజ్ అయిపోయి అంతా రెడీ టు కన్స్ట్రక్షన్ అయి ఉన్నటువంటి వెంచర్లో మనకి కట్టినటువంటి 157 గజాలలో G+1 west face house మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఈ వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక మనకి ఓనర్ వచ్చేసి ప్రమోద్ గారు, ప్రమోద్ గౌడ్ గారు. సార్ నెంబర్ అనేది పైన వీడియోలో డైరెక్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మీరు ఎవరికి కమిషన్ లాంటివి కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఎలాంటివి ఇవ్వాల్సిన అవసరం లేదు. ముందుగా ఈ హౌస్ ఎలివేషన్ కూడా మొత్తం చూసుకోండి, మంచిగా బ్యూటిఫుల్ గా LED lights తోటి చాలా అంటే చాలా వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు.
Audio Jungle.
చూసారు కండి, ఈ హౌస్ మొత్తం పూర్తిగా మనం లోపలికి వెళ్ళి అయితే మనకు కన్స్ట్రక్షన్ ఎలా కట్టారు, ప్లానింగ్ ఎలా ఉంది అన్ని తెలుసుకునే ముందు మనకు మన ప్రమోద్ గౌడ్ గారిని అయితే మనం పూర్తిగా హౌస్ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
మన ప్రేక్షకులకి ఒక మంచి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. చూశాను నేను, చాలా మంచి క్వాలిటీ తోటి మనకి HMDA అప్రూవల్లో మంచిగా వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. సో మీరు ఈ హౌస్ అనేది క్వాలిటీ అనేది ఎలా మెయింటైన్ చేశారు సార్?
ముందుగా మీకు శ్రోతలకి సొంతంటి నిర్మాణం అనుకునే ప్రతి ఒక్క సోదరి సోదరులకు హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు నా కన్స్ట్రక్షన్ గురించి నేను చెప్పాలనుకుంటే మాది ప్రీవియస్గా గచ్చిబౌలిలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఉన్నటువంటి రిషి కన్స్ట్రక్షన్స్ అనే సంస్థ మేము నడిపించే వాళ్ళము.
Okay okay okay
మేము ముగ్గురం అన్నదమ్ములం. so ముగ్గురు అన్నదమ్ముల్లో అక్కడ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాము.
okay
అదే కన్స్ట్రక్షన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ మేము ఇండిపెండెంట్గా కరోనా టైం నుంచి రేట్స్ అన్నీ ఇంక్రీజ్ అవ్వడం వల్ల independent హౌస్కి సేల్ మార్కెట్ ఎక్కువ ఉందని చెప్పేసి జనాలకు ఇండిపెండెంట్ హౌస్ని సౌకర్యంగా మేము ఇవ్వాలని ఇండిపెండెంట్ హౌస్ వైపు మా యొక్క దృష్టిని మరలించాము.
okay ఓకే okay
అదే దానిలో భాగంగానే ఇప్పుడు నాదర్గుల్లో ఇక్కడ నుండి కేవలం 3.5 కిలోమీటర్ల దూరంలో TCS అనే సంస్థ ఉన్నది, సాఫ్ట్వేర్ సంస్థ.
okay.
ఆ సంస్థకి చాలా అతి దగ్గరలో
Near by ఒక మంచి హైలైట్ పాయింట్, ఎందుకంటే ఫ్యూచర్లో కూడా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అనేది పెరుగుతుంది, కంపెనీస్ కూడా ఎక్కువ పెరుగుతున్నాయి.
హైలైట్. అవునండి, అవునండి,
ఒక మంచి ప్రైమ్ లొకేషన్ కి కేవలం 3.5 కిలోమీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అనేది అవైలబుల్ లో ఉంది.
అవైలబుల్ ఉందండి. ఈ యొక్క కన్స్ట్రక్షన్ కూడా మొత్తం ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో చేయించడం జరిగిందండి.
ఓకే ఓకే ఇక్కడ ఒక
మాకు మాకు కనీసం ఒక 20-22 సంవత్సరాల్లో ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. ఇంకా మా అన్నల గారికి అయితే 30-40 సంవత్సరాల వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నది.
ఓకే
సో ఆ యొక్క ప్రావీణ్యతనంతా ఈ బిల్డింగ్లో వైపు మేము చూపించుకుంటూ వస్తున్నాము.
ఓకే ఓకే
ఇది రోడ్ ఫేస్కి వచ్చేసి 30 ఫీట్ అండి.
ఓకే.
30 ఫీట్ రోడ్ ఫేస్లో 30 ఫీట్, విడ్త్ వచ్చి 30 ఫీట్, లోపలికి వచ్చేసి 47.1.
ఇది విడ్త్ వచ్చేసి 30 ఉంటుంది. ఓకే ఓకే. లోపలికి డెప్త్ వచ్చేసరికి 47.1. సో మనకి హౌస్ ముందు ఈ సీసీ రోడ్ ఏదైతే ఉందో ఇది ఎన్ని ఫీట్ల రోడ్ సార్? ఇది 30 feet road.
ఇది 30 ఫీట్ల రోడ్ అండి, 30 Feet road.
ఇక్కడ water connection, drainage connection, current connection, all facilities అయితే okay
అన్ని కంప్లీట్, ఆల్ ఫెసిలిటీస్ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. ఇది చూడండి, మీరు చూసుకోవచ్చు, ఎలక్ట్రికల్ అండర్ Connection ఇదండి, Under connection.
okay. Under connection.
దాని పక్కనే మనకు మాన్యువల్ ఉంటుందండి, ఏది drainage.
Okay okay Okay
so మనకు స్ట్రీట్ లైట్లు ఉంటుంది, పార్క్ ఏరియా ఉంటుంది, footpath area ఉంటుంది.
okay
ప్రతి ఒక్క ఎమ్యూనిటీస్ అనేది వెంచర్ వాళ్ళు కంప్లీట్ చేసి ఇచ్చారు. దానికి అనుగుణంగానే మనం కూడా కన్స్ట్రక్షన్ క్వాలిటీగా కంప్లీట్ చేయాలని చెప్పేసి మనం ఈ యొక్క కన్స్ట్రక్షన్ని న్యాచురల్ స్టోన్స్ చేశానండి.
okay okay
ఎలివేషన్లో న్యాచురల్ స్టోన్స్ చేశాను.
okay
మనం మొత్తం చూసుకుంటే ఇందులో ఎలివేషన్లోనే 27 లైట్లు ఉంటాయి మనకు Near by
okay okay. 27 LED lights. Okay.
మొత్తం డెకరేషన్ లైట్లు అనేది అసలు దీపావళి మాదిరిగానే కనిపిస్తుంది అండి.
నైట్ విజన్ అయితే చాలా అంటే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అన్నమాట. ఓకే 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 ఓకే.
దీపావళి మాదిరిగా ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇల్లు. సో ఇవన్నీ కంప్లీట్ చేసేసి తర్వాత ఈ ర్యాంప్ కానీ గేట్ కానీ హెవీ గేట్లు పెట్టామండి మేము.
ఇప్పుడు ఓకే
గేట్లు కూడా చాలా హెవీగా ఉంటుంది.
ఓకే.
తర్వాత పార్కింగ్ ఏరియాలో వచ్చేసరికి మీరు చూద్దాం,
మనకి చాలా పెద్ద పార్కింగ్ ఉంది, అయితే చూసేద్దాం. చూసే ముందు ఇది మొత్తం ఈ కన్స్ట్రక్షన్ అంతా మనకి ఇంజనీరింగ్ ఆధ్వర్యంలోనే, ప్లానింగ్ కూడా మొత్తం ఎవ్రీథింగ్ అంతా ఓకే.
ఇంజనీరింగ్ ఆధ్వర్యంలోనే చేస్తాం. అవునండి
సో మంచి ప్లానింగ్ తోటి మనకి మంచి క్వాలిటీ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారని చెప్తున్నారు. మనం లోపలికి కూడా వెళ్ళేసి మనము లోపల ప్లానింగ్ కూడా ఎలా ఉందనేది కూడా పూర్తిగా చూసేద్దాం, పదండి. హౌస్ లోపలికి ఉన్నటువంటి పెద్ద కార్ పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కాబట్టి మనకి ర్యాంప్ కూడా మంచిగా మనకి గ్రానైట్ తోటి మనకి ఎక్కడ స్కిడ్ అవ్వకుండా వెహికల్ లోపలికి వచ్చేటప్పుడు మనకి నీట్ గా అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇంకా మన ఇది మొత్తము ఈ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా మనకి టోటల్ మంచిగా డిజైన్ తోటి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేసేసారు. అలాగే మనకి ఎంట్రన్స్ లో వచ్చేసరికి ఒక మంచి ఇగోండి ఒక చిన్న కమాన్ టైపు మనకి ఒక బ్యూటిఫుల్ గా కనిపించే దానికైతే డిజైన్ చేశారు. దీనికి కూడా మనకి ఎల్ఈడి లైట్స్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది మనకి అందంగా కనిపించడానికి. ఇక మనం లోపల కనుక చూసుకున్నట్లయితే మనకి పైన ఈ పార్కింగ్ స్పేస్ మొత్తం మనకి ఎల్ఈడి లైట్స్ తోటి చూడండి మంచిగా ప్లానింగ్ తోటి మనకి మొత్తం డబల్ కోటింగ్ తోటి పెయింటింగ్ అనేది యూజ్ చేసి మనకి చాలా అంటే లైటింగ్ సెక్షన్ మాత్రం ఈ హౌస్ లో అదిరిపోయింది. చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. ఇక సార్ని అడిగేసి, సార్ ఇది మనకి గ్రానైట్ కూడా మంచి క్వాలిటీ గ్రానైట్ యూజ్ చేశారు. చూస్తున్నా మనకి ఇక్కడ చిన్న చిన్న గీతలు అనేవి కూడా పడట్లేదు. జనరల్ గా మనం ఇప్పుడు యూజ్ చేస్తుంటే మనకి లైట్స్ అన్ని ఏం లైట్స్ అనేది యూజ్ చేశారు సార్?
అవునండి అవునండి. ఇది పానాసోనిక్ లైట్స్ యూజ్ చేశాను. ఈ lights కూడా 3 in 1 అండి.
Okay okay
మీకు చూసుకున్నట్టయితే ఈ మనం స్విచ్ ఆన్ ఆఫ్ చేసుకున్నట్టయితే అక్కడ చూడండి, ఆన్ ఆఫ్ చేసుకున్నట్టయితే కలర్స్ చేంజ్ అయిపోతుంది.
ఓకే
3 వామ్ వైట్ ఉంటే ఇంతకుముందు, ఇప్పుడు మిల్కీ వైట్.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు మిల్కీ వైట్, మనకి ప్యూర్ వైట్ వచ్చింది.
ఇప్పుడు చూడండి ప్యూర్ వైట్.
ఓకే ఓకే, మనకి
సో ఈ విధంగా ప్రతి దాంట్లో ఏ ఒక్క కన్స్ట్రక్షన్ సంబంధించిన ఏ ఒక్క మెటీరియల్లో మేము కాంప్రమైజ్ కాలేదండి,
ఎక్కడ కాలేదు, మనకి ఒక చిన్న లైట్స్ లో కూడా మీరు ఇంత ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు.
కాంప్రమైజ్ కాలేదు, కాంప్రమైజ్.
కంపెనీ కూడా పానాసోనిక్ కంపెనీ, చాలా నెంబర్ 1 బ్రాండ్ ఉన్నటువంటి కంపెనీ అన్నమాట. ఇక మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సరే, ఇది మీ లైట్స్ మొత్తం ఈ హౌస్ మొత్తానికి యూజ్ చేసినటువంటి మన ఎలక్ట్రిక్ వైర్ అనేది ఏ కంపెనీ ఇది వైర్ యూజ్ చేశారు?
ఫెనోలెక్స్ వైర్ యూజ్ చేసామండి, Finolex wire use చేశాము.
Total Finolex number 1. Okay,
తర్వాత స్విచ్చెస్ వచ్చేసి గోల్డ్ మెడల్ స్విచ్చెస్. ఇప్పుడు రన్నింగ్లో గోల్డ్ మెడల్ చేంజ్ ఉన్నది కాబట్టి అదే ఉంది కానీ నెంబర్ 1 పొజిషన్లో అదే వాడేమండి.
gold medal. అవును, ఇప్పుడు మార్కెట్లో అదే నెంబర్ 1 పొజిషన్లో ఉంది. Okay okay
switches కానీ సాకెట్స్ కానీ ఏదున్నా కానీ గోల్డ్ మెడలే వాడాము.
okay, super super. మనకి Customers తీసుకున్న దానికి ఇవాళ రేజ్ ఏదో మనం కట్టాము, మనకేదో మిగిలితే చాలు తీసుకొని వెళ్ళిపోదాం అనే కాన్సెప్ట్.
Thank you sir. అసలు ఆ ఉద్దేశమే ఉండదండి మాకు. ఏంటంటే వాళ్ళు తీసుకున్నాక 100 సంవత్సరాలు ఇక్కడ కాపురం పెడతారు, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి కానీ ఎటువంటి ఇన్కన్వీనియన్స్ ఉండకూడదు.
అవును.
నేను ఉండే విధంగా నాకు ఏదైతే ఇన్కన్వీనియన్స్ అనుకుంటుందో దాన్ని కన్విన్స్ చేసుకుంటూ వెళ్తాను కదా, అదే విధంగా కన్స్ట్రక్షన్ కూడా కన్వెన్స్గా వాళ్ళకు 100 years convenience ప్రకారంగా వెళ్తుంటాను.
ఓకే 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 ఓకే, మనకి ఇప్పుడు ఏదైతే మనకి G+1 construction చేశారు, ఫ్యూచర్ లో అబోవ్ ఫ్లోర్స్ వేసుకోవడానికి
అవునండి, 2 ప్లేస్ పెంట్ హౌస్కి నేను ఫౌండేషన్ ఇచ్చానండి.
ఫౌండేషన్ ఇచ్చారు,
Ground, first, second pent house.
పైన ఇంకో పెంట్ హౌస్ కూడా వేసుకోవచ్చు.
Pent house కూడా ఫౌండేషన్ ఇచ్చాను.
Okay, no problem.
అది ఇంజనీర్ ఇచ్చిన ప్రకారంగా.
ఓకే,
అదే ఫౌండేషన్ మీకు 3 ఫ్లోర్లు కూడా వేసుకోవచ్చు.
మూడు ఫ్లోర్
బట్ నాకు ఏంటంటే యాజ్ ఏ రూల్ ప్రకారం, నామ్స్ ప్రకారం, ఇంజనీరింగ్ ఇచ్చిన హద్దు ప్రకారం అయితే 2 place pent house.
నామ్స్ ప్రకారం మనకి construction. Okay okay, right sir. మనకు చూసేద్దాం, మనం లోపల కూడా ఇంకా వెళ్ళేసేసి చూసేద్దాం.
ఓకేనండి.
ఇక ఇక్కడ వాటర్ సంపు ఉన్నటువంటి వాటర్ కెపాసిటీ ఎంత ఇచ్చారు?
సంపు 2 కనెక్షన్ ఇచ్చింది 3800 ఉంటుందండి, 800 వరకు ఉంటుంది.
3800 litres.
ఇది ఏంటంటే ఇది మంచినీళ్ళ సంపు అండి.
ఓకే
ఇందులో సంపులో కూడా డైవర్షన్ చేసేసాను.
okay
మంచినీళ్ళ sump and bore sump రెండు సపరేట్ సపరేట్గా చేశాను.
okay, separate separate చేస్తారు.
కనెక్షన్స్ కూడా రెండు కూడా సపరేట్గా వెళ్ళేది.
ఓకే ఓకే, సపరేట్ వెళ్తుంది, బోర్ సపరేట్ వెళ్తుంది.
మంచినీళ్ళ సపరేట్ కనెక్షన్ వెళ్తుంది, బోర్ నీళ్ళకి సపరేట్ వెళ్తుంది. ఆ వెళ్ళిన కనెక్షన్ కూడా టోటల్ ఆశీర్వాద్ SDR పైపులు యూజ్ చేశానండి.
ఓకే ఓకే
మంచి క్వాలిటీది టోటల్. ఇంకోటి మీకు ఒక మెయిన్ విషయం చెప్పడం ఏంటంటే ఫౌండేషన్ నుంచి ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి ఏముంటుందంటే పెయింట్ ఉంది, లైట్ ఉంది, చాలా అందంగా కనిపిస్తుంది అనుకుంటారు.
ఓకే ఓకే, అవును.
నేను ఏం చేస్తానంటే ప్రతిదీ కూడా ఫౌండేషన్ ఎప్పుడైతే పూజ చేస్తానో నేను నా మిస్సెస్ మేస్త్రి వచ్చి పూజ చేస్తామండి.
ఓకే ఓకే ఓకే
భూమి పూజ చేసిన తర్వాత, భూమి ప్రక్షాళన భూమి పూజ చేసిన తర్వాత ప్రతిదీ కూడా నేను ఫొటోస్ తీసుకుంటానండి. నా మొబైల్లో ఉంటుంది ప్రతిదీ ఫౌండేషన్ నుంచి స్టిల్ ఈరోజు పెయింటింగ్ లప్పం పెట్టే వరకు
ఓకే ఓకే. ఈరోజు పెయింటింగ్ అయిపోయి బయట గేట్కి తాళం వేసేంత వరకు ప్రతి ఒక్కటి మీ దగ్గర ఉంటుంది.
ఖచ్చితంగా నాకు నేను అవన్నీ ఫొటోస్ తీసుకుంటానండి.
సో
అది మీకు టైం ఉంటే తర్వాత చూపిస్తాను మీకు.
ఓకే సార్, ఇప్పుడు మనకి కస్టమర్స్కి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉండి మనకి హౌస్ చూడడానికి అయితే వస్తారో వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
కస్టమర్స్ కూడా ఓకే, అయితే ఈ విధంగా మొత్తము నేను కన్స్ట్రక్షన్ ఫౌండేషన్ ఎంత స్టీల్ వాడాను, ఏ సిమెంట్ వాడాను, రోబో శాండ్తో కట్టానా, శాండ్తో కట్టానా అనేది టోటల్ ఏ బ్రిక్ వాడాను, brick PVC brick, red brick, PVC brick యూజ్ చేశాను.
ఓకే, అయితే ఓకే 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 బ్రిక్ ఏది వాడారు sir? PVC. Okay, PVC red brick అనేది యూజ్ చేశారు మొత్తం.
వీడియోస్ అండ్ ఫొటోస్తో సహా నాది మొత్తం మెమరీ ఉంటుందండి.
ఓకే ఓకే, అది ఇదొకటి మనకి కస్టమర్కి మనం ఇచ్చే ఒక నమ్మకం లాంటిది సార్.
ఖచ్చితంగా వాళ్ళు నాకు టైం ఒక
వాళ్ళకి ఇలా తీసి పెట్టుకోవడం వల్ల వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. అరే కట్టేసి అయిపోయిన తర్వాత ఏం తీసుకున్నామో లేదో అందరూ ఇలాగే చెప్తారులే అనేది కాన్సెప్ట్ లేకుండా
ఉంటుంది కాకుండా నేను రియాలిటీగా మీకు ఎవిడెన్స్తో సహా చూపిస్తాను.
ఎవిడెన్స్ తో సహా మనకు చూపించడం వల్ల అది కస్టమర్ కి బెనిఫిట్ లాగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
సాటిస్ఫాక్షన్ వాళ్ళు తీసుకొని తీసుకోకొని, బట్ ఏంటంటే నేనున్న విధంగా కట్టారు అన్న ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
చాలా మంచి ఆలోచన సార్ అది.
Thank you, thank you.
ఇలాంటి ఈ రోజులలో ఇలా చాలా మంది తక్కువ ఇలా ఎంత పర్ఫెక్ట్ గా కట్టడము.
అదే Thank you అండి.
సో not at all అందరూ అని కాదు, కొంతమంది ఉంటారు, కొంతమంది మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తుంటారు.
అవునండి, అవును,
మనకి మీరు మీ కన్స్ట్రక్షన్ అయితే నాకు బాగుంది.
ప్రతి రూపాయికి విలువ ఉండాలనేది అదే నా ఆలోచన.
ఓకే ఓకే, ఇక్కడ బోర్ వేశారు కదా, ఎన్ని ఫీట్లు బోర్ వేయడం?
485 ఫీట్స్ వేసానండి, 485 ఫీట్లు వేసాను.
485. ఫ్యూచర్ లో కూడా ఎటువంటి ఇష్యూస్ లేదు.
ఎటువంటి ఇష్యూస్ లేదు. మనకు water రావడం 60 ఫీట్ నుంచి వచ్చింది.
Okay ఓకే okay
3 లేయర్లు పడ్డది. 60 ఫీట్కి ఒకటి, 120 ఫీట్కి ఒకటి, మళ్ళీ తర్వాత 330 ఫీట్కి ఒకటి, 3 లేయర్లు పడ్డాయి.
okay,
485కి ఎనఫ్.
ఎనఫ్.
బోర్ అతనే చెప్పిండు 5 ఎకర్స్కి సరిపోతుందండి, చాలా బాగా వస్తుంది. ప్రెషర్ కూడా మీకు చాలా హెవీగా వస్తుందండి ప్రెషర్.
Okay ఓకే, ఎన్ని ఇంచ్ పైప్ అనేది యూజ్ చేస్తున్నారు ప్రెసెంట్ మీరు?
ఇప్పుడు 3/4 ఇంచే.
ఓకే రైట్ సార్. అలాగే చూసారు కానీ మన కన్స్ట్రక్షన్ గురించి కూడా కింద నార్త్ ఫేస్ లో ఉన్నటువంటి 1 BHK లోకి అయితే మనం ఎంటర్ అయిపోతున్నాము. అయితే ఇప్పుడు ఈ ఎంటర్ అయ్యే ముందు ఈ మెయిన్ డోరు విషయం కనుక చూసుకున్నట్లయితే ఇది టేక్ వుడ్.
ఇది ఒకటి పాలిష్ కాలేదండి, ఇది ఒకటి పాలిష్ ఉన్నది. వర్షాలు పడుతున్నాయి కాబట్టి టేకుడ్, టోటల్ టేకుడ్
ఇది ఈ మన ఇండియన్ టేక్ వుడ్ అనేది పెట్టడం జరిగింది. ఈ మెయిన్ డోర్ ఏదైతే ఉందో ఇది మనకు వచ్చే
బ్రాస్తో పాటు మొత్తం ఫుల్లీ డెకరేట్గా బ్రాస్ పట్టీలతో సహా హెవీ డ్యూటీ మనము యూజ్ చేసామండి ఇది మెయిన్ డోర్.
ఓకే, ఈ కింద ఎలాగో రెంటర్స్ ఉంటారు కాబట్టి మనకి జనరల్ గా యూజ్ చేసుకోవడానికి మనకి పైకి వచ్చేసరికి మనకి main door.
అవునండి. మెయిన్ డోర్ వచ్చేసి Teak door ఉంటుంది. ఆ ఫ్రేమ్ కూడా ఇండియన్ టేకే ఉంటుందండి total.
Okay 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 sir, లోపలికి వెళ్ళేసి అయితే మనం హౌస్ అయితే చూసేద్దాం సార్. ఇక వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక చూసుకున్నట్లయితే మనము హాల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. దీన్ని మనం రెండు విధాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ లోపలికి అవ్వగానే ఎంట్రన్స్ స్పేస్ ఏదైతే ఉందో ఇది మనకు వచ్చేసరికి ఆల్మోస్ట్ 8 టేబుల్స్ 8 చైర్స్ ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చండి,
మనం డైనింగ్ సెక్షన్ లాగా దీన్ని యూజ్ చేసుకోవాలనుకుంటే.
యూజ్ చేయొచ్చు. అవునండి.
సో ఇంకొకటి వచ్చేసి ఇది మనం హాల్ లాగా యూజ్ చేసుకుంటే మనకు ఒక సోఫా వేసుకోవచ్చు. మనకి అబౌవ్ మనకి ఆల్మోస్ట్ 100 ఇంచెస్ టీవీ కూడా మనము ప్లేస్ చేసుకోవచ్చు అనమాట.
టీవీ యూనిట్ ఉంది. ఈ మధ్య కాలంలో మనకు చాలా తక్కువ రేటుకి పెద్ద పెద్ద ఇంచెస్ టీవీలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళ కంఫర్ట్గా ఉండే విధంగా 100 ఇంచెస్ పెట్టిన విధంగా అమర్చాను.
అవునవును, మనకి పైన ఈ ఫ్లవర్ పాట్స్ కూడా మనం ఏదైనా ఊఫర్స్ పెట్టుకోవడానికి కూడా మంచి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. చూడండి, మనకి LED lights తోటి మనకి అసలు మంచి ప్లానింగ్ తోటి ఒక అందంగా మనకి ఫాల్ సీలింగ్ అనేది డిజైన్ చేశారు. ఇక ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనకి ఇంకోటి మొత్తం ఇది ఓపెన్ కిచెన్ లాగా డిజైన్ చేశారు చూడండి. మనకి యూ షేప్ లో మనకి ఇద్దరు ముగ్గురు అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి యాజ్ పర్ నామ్స్ ప్రకారం, మన నామ్స్ అంటున్నాను, మన వాస్తు ప్రకారం మనకి ఇక్కడ ఒక చిన్న పూజ రూమ్ అనేది అయితే సెటప్ చేశారనమాట. ఈ పూజ రూమ్ కి ఈ కిచెన్ కి వాస్తు ప్రకారం మనకు అనేది అటాచ్మెంట్ ఉండకూడదు కాబట్టి ఈ మధ్యలో ఈ గ్యాప్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ చిన్న గ్యాప్ అనేది చూస్తున్నారు. మన కిచెన్ లో కూడా ఎల్ఈడి లైట్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనం బెడ్రూమ్ లోకి ఎంటర్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్ లో మనకు ఒక కామన్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. దీనికి కూడా మంచి డోర్సే యూజ్ చేయడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి ఏదన్నా పాత సామాన్ ఏదన్నా ఉంటే మనం లోపల పెట్టుకోవడానికి లో రూఫ్ అనేది డిజైన్ చేశారు ఇక్కడ. ఇంకా లోపల కనుక చూసుకున్నట్లయితే మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది సార్. అసలు మనకి దీనికి ఇంత మంచిగా ప్లానింగ్ చేసుకోవడానికి కూడా మనకి సహకరించింది ఏంటంటే ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్.
అంతేనండి, అంతేనండి, బాగుంది.
డైమెన్షన్స్ కూడా 30 into 47.1 అంటే చాలా మంచి డైమెన్షన్స్.
అవును, అవునండి,
విడ్త్ బాగుంది, లెంత్ బాగుంది దానికి తగ్గట్టు. అందులో వెస్ట్ ఫేసింగ్ కూడా మంచి ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేసుకోవడం జరిగాం.
అవునండి.
ఇక్కడ మన కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా ప్లేసెస్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఈ హౌస్ మొత్తానికి విండోస్ ఏవైతే ఉన్నాయో మొత్తం UPVC windows and sliding doors అనేది ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే 96 ఓకే.
90 సిరీస్
ఇది వచ్చేసరికి మొత్తం మనకి ఫాల్ సీలింగ్ లో మనకి ఎల్ఈడి లైట్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక దీనికి వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ కి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది వచ్చేసరికి వెస్టర్న్ కమోడ్ తోటి మనకి డిజైన్ చేసేయడం జరిగింది. ఇక ఈ ప్లేస్ లో చూసుకున్నట్లయితే మనకి బీరువా ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేశారు. మొత్తం సెల్ఫ్లు మన కబోర్డ్స్ పెట్టుకున్నా కానీ పర్ఫెక్ట్ ప్లానింగ్ తో చేసుకున్నా చాలా అంటే బ్యూటిఫుల్ గా అయితే వస్తుంది. ఓకే, చూసారుగా అండి, మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి నార్త్ ఫేస్ లో 1 BHK అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఇక్కడ వాడినటువంటి క్వాలిటీ గురించి కూడా మనం ఒకసారి సార్ని అయితే అడుగుదాం. సార్, ఇక్కడ మనకి వాష్రూమ్ లో మనకి టైల్స్ అనేది ఏ క్వాలిటీ యూజ్ చేశారు?
మనము కజారియా టైల్స్ వాడాము.
కజారియా number 1 sir.
4x2, 4x2 number 1.
అవి ఎవరు వాడరు, చాలా చాలా తక్కువ అవి.
అదే సార్, బాత్రూమ్లలో వాష్ ఏరియా కాబట్టి ఖచ్చితంగా మేము
ఇవి జనరల్ గా ఉన్న టైల్స్ రేట్ కన్నా ఆల్మోస్ట్ ఒక 20 to 35% extra excess ఉంటుంది.
30% ఎక్సెసే ఉంటుంది, ఎక్సెస్ ఉంటుంది. ఇది ఏంటంటే వాటర్ ఎప్పుడు వాటర్ ఉండే ఏరియా కాబట్టి దాంట్లో క్వాలిటీ మెటీరియల్ వాడాము.
అవునవును. Okay okay
అది 4x2 tiles వాడామండి.
okay
3 sides వచ్చేసి వైట్ కలర్ ఇచ్చాము, 1 సైడ్ వచ్చి డార్క్ కలర్ ఇచ్చాము.
okay okay okay. Lights కూడా మనకి మంచిగా colour
మనం rope lights, LED lights and profile lights కూడా మీకు పైన బిగించామండి.
ప్రొఫైల్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు.
ప్రొఫైల్ లైట్స్ కూడా బిగించాము.
ఓకే ఓకే, ఎక్కడ ఏ విషయంలో కాంప్రమైజ్ అవ్వలేదు.
లేదండి,
ఇక తీసుకునే వాళ్ళు ఈ రోజుల్లో అప్డేటెడ్ మొత్తం మనకి అవి కావాలి ఇవి కావాలి అనుకోకుండా ఇంకా దీంట్లోకి వస్తే మనకి ఇంకా వేరే పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అన్ని పెట్టేశారు మీరు.
అన్నీ పెట్టించేసానండి.
సరే, మనం పైకి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్ లో కూడా హౌస్ అయితే చూసేద్దాం పదండి.
ఓకేనండి, thank you.
ఇవి పైకి వెళ్ళే స్టెప్స్ అనమాట. ఇప్పుడు మనకి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ అయితే మనకి మొత్తం స్టెప్స్ మొత్తం గ్రానైట్ తోటి అయితే ఇచ్చారు. ఇక మనకి మొత్తం స్టీల్ రైలింగ్ అనేది ప్రొవైడ్ చేయలేదు. ఇక్కడ ఒకటి వస్తే చిన్న వర్క్స్ అయితే చిన్న పెండింగ్ ఉంది. అక్కడ కూడా ఒక చిన్న కామన్ వాష్ వాష్, మనకి హ్యాండ్ వాష్ లాగా, కాళ్ళు ఎవరైనా లోపలికి వచ్చినప్పుడు కాళ్ళు కడుక్కొని వచ్చే విధంగా Washing machine పెట్టుకోవడానికైనా ఇట్లా సెటప్ అయితే చేసుకోవచ్చు అనమాట.
Washing machine otherwise.
అది సెటప్ చేసి ఇస్తారు మీకు సారు. ఇక దీనికి వాడినటువంటి steel A company sir?
Jindal company sir ఇది. Jindal company SS steel railing.
SS steel railing, Jindal company.
Toughen glass పెట్టాను పైన కూడా, మీకు రైలింగ్లు కూడా టెఫన్ గ్లాస్ వస్తుంది.
Okay okay, nice sir, చాలా బాగుంది మీకు.
డిజైన్ కూడా నేను ఈ కాలనీలో ఎక్కడ ఉండదండి అలాంటి డిజైన్ పెట్టాను. టెఫన్ గ్లాస్లో డిజైన్ కూడా
ఓకే, డిఫరెంట్గా మనం చేసేది ఏదైనా డిఫరెంట్గానే చేయాలని చేశారు.
డిఫరెంట్గా ఉండాలి, అందరికీ పోలిక లేకుండా వేరే విధంగా ఉండాలని.
ఓకే, మీకు క్వాలిటీలో అలాగే ఉంది, దానికి ఉన్నటువంటి పెట్టినటువంటి క్వాంటిటీలో అలాగే ఉంది.
అదే సార్, అదే
ప్రైస్ విషయం కూడా నేను దాని గురించి కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సరౌండింగ్స్ ఉన్న దానికన్నా సార్ ఇంత క్వాలిటీ పెట్టి ఏ ప్రైస్ చెప్తున్నారో కూడా నేను మీకు చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వెయిట్ చేయండి. ఇక మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళైతే మనం ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం హౌస్ అయితే చూసేద్దాం పద. ఇక్కడ మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వెస్ట్ ఫేస్లో ఉన్నటువంటి 2 BHK owners portion దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక మనకి ఎంట్రన్స్ లో చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ మంచిగా అసలు ఫాల్ సీలింగ్ కూడా ఒక యూనిక్ డిజైనింగ్ తోటి అయితే డిజైన్ చేశారు మనకి LED lights తోటి. ఈ మెయిన్ డోర్ అయితే మనకి ఇది వచ్చేసరికి ఇంకా ఫినిషింగ్ ఇవ్వలేదు, డోర్స్ అనేది ఫిక్స్ చేయలేదు. పైన పోర్షన్ ఒకటి అది అది మొత్తం అది ఇది వచ్చేసరికి మొత్తం ఇండియన్ టేక్ వుడ్డే కదా సార్?
పాలిష్ అయింది కానీ ఫినిషింగ్ ఇండియన్ టేక్ కూడా పాలిషింగ్ అవుతుంది. మరి టేక్ కూడా డోర్ కూడా వచ్చింది, వర్షాలు పడుతున్నాయని ఆగాము
ఓకే, మనకి అదే అదే ఓకే ఓకే. మనకి ఇది మొత్తం వచ్చేసి మనకి టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం జరిగింది. మొత్తం ఇవి కూడా కజారియానే ఓవరాల్ గా మొత్తం.
సార్. ఈ ఫ్లోరింగ్ టైల్స్ కాదు సార్, బాత్రూమ్ టైల్స్ కాకుండా బాత్రూమ్ టైల్స్ కాదు సార్.
ఫ్లోరింగ్ టైల్స్ కాకుండా బాత్రూమ్ టైల్స్ కాకుండా. ఓకే ఓకే, రెడీగా లోపలికి వెళ్ళి అయితే మనము 2 బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం.
ఇది కూడా MSD sir, MSD laser cutting fitting.
Okay, ఇది
మామూలుగా ఎంఎస్డి లేజర్ కటింగ్లో పెట్టాం మనం డెకరేషన్ ఐటమ్.
ఓకే ఓకే, అదే మనకి ఎలివేషన్లో మంచి ఒక లుక్.
రేపు పొద్దున ఏమి ఇబ్బంది ఉండొద్దు అట్లా.
ఓకే
సిఎన్సి కటింగ్ అయితే రేపు పొద్దున మళ్ళీ మనం కట్టి అమ్మినాక వాళ్ళకి ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి పర్మనెంట్గా ఎంఎస్డి చేయించాను.
ఓకే, మంచి ఆలోచన అది. ఇంకొకటి లోపలికి వచ్చేసి మనము లోపల కనుక చూసుకున్నట్లయితే మనకి యూపీవీసీ ప్రతి ఒక్క విండోస్ దగ్గర కూడా మనకి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. చూడండి చూడండి, మనకి మంచిగా గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ఇలాగే మనకి ఈ హాల్ చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ లైట్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. అసలు చాలా అందంగా పైన ఫాల్ సీలింగ్ యొక్క డిజైనింగ్ కూడా ఒక మంచి యూనిక్ లుక్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి హాల్ స్పేస్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాండి, ఇంత స్పేషియస్ గా ఇంత ప్లానింగ్ తోటి మనకి హౌస్ అనేది నెంబర్ 1 గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ లిటరల్లీ నేను చూసిన హౌసెస్ లో కూడా the best one అన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. కస్టమర్స్ మీరు తప్పకుండా ఒకసారి హౌస్ కనుక విజిట్ చేస్తే మీకు డెఫినెట్ గా నచ్చుతుంది. ఇంకా ఈ స్పేస్ కనుక చూసుకున్నట్లయితే మనం ఎన్ని కావాలన్నా పెట్టుకోవచ్చు, అంత స్పేషియస్ గా ఉంది, చాలా బ్యూటిఫుల్ గా. ఇక మనకి ఇక్కడికి వచ్చేసరికి ఈస్ట్ సైడ్ కి ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఈస్ట్ కి మనకు ఇది ఒకటి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఈస్ట్ సైడ్ డోరు. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి యాజ్ పర్ నామ్స్ ప్రకారం హౌస్ చుట్టూ సెట్ బ్యాక్స్ కూడా నామ్స్ ప్రకారం అనేది అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ ఈ పక్కన ఏదైతే ఇది చూసుకున్నట్లయితే ఇది మనకి పూజ రూమ్ సెటప్ అన్నమాట. ఈ పూజ రూమ్ కూడా చూడండి, మంచిగా మొత్తం మొత్తం టైల్స్ తోటి మనకి లోపల ఎల్ఈడి లైట్ ఫిక్స్ చేసి మనకి డిజైన్ చేశారు ఇది మనకి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది మొత్తం కిచెన్ స్పేస్ కూడా మనకి మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ రెండు సెల్ఫ్లు అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి మొత్తం మన మొత్తం కబోర్డ్స్ లాగా ఫిక్స్ చేసుకున్నా కానీ మంచిగా కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట. దీనికి ఏంటంటే ఇక్కడ నుంచి మనకి ఏమన్నా వాషింగ్ చేసుకోవాలనుకున్నా మొత్తం ఇవన్నీ చూసుకోండి. ఇక్కడ మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు.
వాష్ ఏరియా అనేది మనము
ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ఇక్కడ పెట్టుకోవడానికి ప్రొవిజన్ కూడా డిజైన్ చేయడం జరిగింది. ఇక మనము 2 మాస్టర్ బెడ్రూమ్స్ కి ఎంటర్ అయిపోయే ముందు లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చారు. రైట్ సైడ్ లో వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రెండు బెడ్రూమ్స్ కి ముందు మనకి ఎంటర్ అవగానే ఇక్కడ మనకు ఒక చిన్న హ్యాండ్ వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ వాష్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాబట్టి ఇది మనకి కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి చూస్తున్నారు కానీ టైల్స్ మొత్తం కజారియా టైల్స్ తోటి మనకి ఒక లోపల డిజైన్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఆ బ్లాక్ కలర్ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ తో డిజైన్ చేశారు. ఇవి మొత్తం వైట్ కలర్ టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం జరిగింది. మనకి ఎల్ఈడి లైట్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. కింద వచ్చేసరికి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే మనకి సెటప్ చేశారనమాట. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇంకా రైట్ సైడ్ లో మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కాండి, మాస్టర్ బెడ్రూమ్ లో fall ceiling with LED lights తోటి, రూఫ్ లైట్స్, మనకి ప్రొఫైల్ లైట్స్ ఎవ్రీథింగ్ అన్ని సెటప్ చేసి అయితే మనకి చేస్తున్నారు. రెడీ టు మూవ్ హౌస్. మీరు ఇప్పుడు తీసుకుంటే మీకు డైరెక్ట్ వచ్చేసేయచ్చు అనమాట. దీంట్లో పెండింగ్ వర్క్స్ కూడా ఏం లేవు అనమాట. ఇది మనకు చూసుకున్నట్లయితే మెయిన్ డోర్ అది it's not 1 or 2 days sir, అది నో ప్రాబ్లం.
మెయిన్ డోర్ ఒకటి పాలిష్ చేసి
ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది బీరో పెట్టుకోవడానికి ప్రొవిజను, మనకి వచ్చేసరికి కబోర్డ్స్ కి సెటప్ చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో ఉన్నది కాబట్టి మీరు ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదనమాట. ఇక దీంట్లో చూసుకున్నట్లయితే మనకి సేమ్ మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. మంచి సైజ్ తోటి అయితే ఉందన్నమాట. చాలా స్పేషియస్ గానే ఉంది. ఇక్కడ మనకి వాష్రూమ్ కూడా చూసుకున్నట్లయితే ఇక మనం
ప్రతి బాత్రూంలో కానీ ఎక్కడ కానీ మనము లాక్స్ ఇచ్చామండి, యూరోపా లాక్స్.
యూరోపా లాక్స్, ఓకే. మనకి ప్రతి ఒక్క డోర్ లాక్ అనేది మనకి యూరోపా లాక్స్ తోటి అయితే మనకి డిజైన్ చేయడం జరిగింది. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ కూడా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా కింగ్ సైజ్ బెడ్ వేసుకోవచ్చు కదా సార్?
దీనికి ఉన్నటువంటి డైమెన్షన్స్ అంత బాగున్నాయి, దానికి తగ్గట్టు ప్లానింగ్ కూడా పర్ఫెక్ట్ గా చేయడం జరిగింది అనమాట. ఇది చూస్తున్నారు కానీ యాజ్ యూజువల్ గా మనకి ఫాల్ సీలింగ్, ఎల్ఈడి లైట్స్, మనకి ఇక్కడ వచ్చేసరికి కబోర్డ్స్ కి మొత్తం ఇగోండి సెల్ఫ్లు అనేది డిజైన్ చేశారు. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో నుంచి మనకి లో రూఫ్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. సో చూసారు కానీ హౌస్ మొత్తం వెల్ ప్లానింగ్ తోటి, నెంబర్ 1 క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్. ఎందుకు చెప్తున్నానంటే రీజనబుల్ ప్రైస్ అని ఎందుకు చెప్తున్నానంటే దాని గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెరీ రీజనబుల్ ప్రైస్ లో మనకి హౌస్ అయితే మనకి సార్ అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఈ హౌస్ మీరు కనుక విజిట్ చేయాలంటే పైన సార్ యొక్క నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా సార్ అనేది ఎవ్రీథింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మీరు హౌస్ విజిట్ చేయాలంటే కూడా ఎగ్జాక్ట్ గూగుల్ లొకేషన్ కూడా మీకు అయితే షేర్ చేస్తారు. దాన్ని పట్టుకొని మీరు ఒకసారి హౌస్ విజిట్ చేస్తే డైరెక్ట్ సార్తోనే మాట్లాడుకోవచ్చు. ఎవరికి ఎలాంటి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక మనం పూర్తిగా ఈ హౌస్ ఎక్కడ ఉంది, దీని ప్రైస్ వివరాలు, దీని సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ అన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి సార్. మీకు ఒకసారి అయితే డెఫినెట్ గా thanks చెప్తాలనిపిస్తుంది, ఎందుకంటే ఇంత మంచి హౌస్ అనేది మన కస్టమర్స్ కి మీరు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంత క్వాలిటీ తోటి సరౌండింగ్స్ ఉన్న ప్రైస్ ని బేస్ చేసుకొని చూస్తున్నట్లయితే మీ క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి డెఫినెట్ గా very very reasonable price sir.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
1 crore 35 lakhs అనేది వెరీ అఫోర్డబుల్ ప్రైస్.
అవునండి,
ఎందుకంటే ఈ సరౌండింగ్స్ లో నేను చాలా ప్రాజెక్ట్స్ చేశాను, చాలా హౌసెస్ ఎంక్వైరీ చేయండి. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రైజెస్ లో ఇంత క్వాలిటీ తోటి మనకి 1 crore 35 lakhs అనేది ఇక్కడ వేరే ఎవరు ప్రొవైడ్ చేయలేరు. మనకి ఒక మన ప్రాఫిట్ మార్జిన్ అనేది తక్కువ ఉన్నా పర్వాలేదు, మనకి కస్టమర్కి అనేది మనం బెస్ట్ ఇవ్వాలి అనే వాళ్ళ సార్ యొక్క ఆలోచన అనేది మనకి డెఫినెట్గా ఇప్పుడు ఈ హౌస్ కొనుక్కున్న వాళ్ళు ఇంకో 10 మంది తప్పకుండా చెప్తారు. సార్ వాళ్ళకి ఇంత అనుభవము ఇంత ఎలా ఉంది అని అంటే ఇక వాళ్ళ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ వచ్చారు కాబట్టి వాళ్ళ దగ్గర క్వాలిటీ అనేది ఉంది కాబట్టి వాళ్ళకి ఇంత ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఇన్ని సంవత్సరాల నుంచి సర్వే అవ్వగలుగుతున్నారు అనమాట.
అదేనండి.
సో సార్ ఈ హౌస్ అనేది ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ మన కస్టమర్స్కి.
మనకు నాదర్గుల్ బస్ స్టాప్ ఉంటుంది, ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉందండి నియర్ బై.
అవును, okay
ఇప్పుడు మన కింద పార్కింగ్ కూడా దాని గురించి ఇడిచిపెట్టాము. పక్కనే MVSR engineering college ఉంది కాబట్టి రేపు పొద్దున్న కమర్షియల్ ఏమన్నా మనకు ఉండి కూడా ఇంటికి రావడానికి పార్కింగ్ ఉండాలి కాబట్టి మనం సగం పార్కింగ్ ఇడిచిపెట్టాము.
okay
సో మన లేఅవుట్కి కాలేజ్కి లేఅవుట్కి మధ్యలో కాంపౌండ్ వాల్ ఒకటే అద్దు అండి.
okay okay
అయితే ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ నాదర్గుల్.
okay
తర్వాత మనకు బస్ స్టాప్, ఈ కాలేజ్కి దగ్గర బస్ స్టాప్ ఉంటుందండి. మన ఇంటికి బస్ స్టాప్కి 200 మీటర్ల దూరంలోనే డిస్టెన్స్ అండి.
okay
వాకబుల్ distance, 2-3 మినిట్స్లో వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు బస్ స్టాప్కి.
okay
So near by TCS, Adibatla టీసీఎస్కి 3.5 kilometres అండి.
okay okay. అలాగే టీసీఎస్ ఒకటే కాకుండా ఇక్కడ నుంచి ఒక 5 to 5.5 kilometers దూరంలోనే మనకి రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ ఉంది, ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఫ్యాక్స్కాన్, అలాగే మనకు వచ్చేసరికి ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్, టాటా ఏరోస్పేస్, ఇలా ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే చాలా కంపెనీలు కూడా అక్కడ కొత్తగా స్టార్టప్లు కూడా అవుతున్నాయి.
అవునండి.
మీకు మంచిగా ఫ్యూచర్లో కూడా ఇక్కడ రెంటల్ ఇన్కమ్ గురించి అయినా, మనకి కొన్న ప్రాపర్టీకి రేటు పెరిగే ప్రాసెస్ అయినా మనకి మంచిగా రేట్ అనేది కూడా పెరుగుతుంది. ఫ్యూచర్లో ఫ్యూచర్ జనరేషన్ కోసం ఒక మనకి ఇది ఒక అసెట్ లాగా అనేది డెఫినెట్గా షూర్ అవుతుంది అనమాట.
ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా నియర్ బై ఉన్నాయండి.
నియర్ బై ఇంటర్నేషనల్ స్కూల్, ఈ ఎంవిఎస్ఆర్ కాలేజ్ అనేది కూడా చాలా పెద్ద కాలేజ్, మంచి పేరున్నటువంటి కాలేజు. దీనికి ఆనుకోనే మనకి లేఅవుట్ అనేది హెచ్ఎండిఏ లేఅవుట్ అనేది అయితే చేశారు. ఇది వచ్చేసరికి ఒక గేటెడ్ కమ్యూనిటీ టైప్ ఉంటుంది. వెంచర్ పేరు వచ్చేసరికి మనకి ఎల్ఆర్ ఎన్క్లేవ్ అంటారు అనమాట. ఈ ఎన్క్లేవ్ లో మనకి 157 గజాలలో మనకి G+1 మనకి 3 BHK independent house మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. దీనికి గాను సార్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 1.35 CR అని చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే డెఫినెట్గా కాదంటున్నారు.
కాదండి,
మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత ఇంత రీజనబుల్ ప్రైస్ చెప్పిన తర్వాత కూడా నెగోషియబుల్ ఇస్తా అంటున్నారు. మీరు తప్పకుండా హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ సార్ తోటి అయితే కూర్చొని మాట్లాడండి, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అలాగే దీనికి వచ్చేసరికి మీకు up to 90% bank loan facility కూడా తప్పకుండా వస్తుంది. మీకు విత్ ఇన్ 15 to 20 డేస్లోనే లోన్ అప్రూవల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఎటువంటి ఇష్యూస్ లేవు. చుట్టుపక్కల ఎటువంటి చెరువులు కానీ కుంటలు కానీ ఎలాంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ ఎలాంటి సమస్య లేదు. Crystal clear property, HMDA final approval కూడా అయిపోయింది అనమాట. మీకు బ్యాంక్ పరంగా చూసుకున్నా మీరు ఇంకా లోను ఇష్యూ చేయడం కూడా మీకు 15 to 20 డేస్లోనే అయిపోతుంది. కాబట్టి మనకి ఆల్మోస్ట్ ఒక 13 to 14 15 lakhs వరకు పే చేసుకున్నా కానీ మీకు రిమైనింగ్ అంతా బ్యాంక్ లోన్ ద్వారా తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. అది మీకు ఆ వర్క్ కూడా మీరే చూసుకుంటారు.
బ్యాంక్ వరకు కూడా నేను చూసుకుంటానండి, అది నాకు అంత క్యాపబిలిటీ.
బట్ అది దీంట్లో విషయం ఏంటంటే ఆ ఎలిజిబిలిటీ అనేది మీకు డెఫినెట్గా ఉండాలి. మీకు ఆ ఎలిజిబిలిటీ అనేది కనుక తప్పకుండా ఉంటే మీకు అప్ టు 90% అనేది అయితే తీసుకోవచ్చు. ఇక చూసారు కానీ ఈ హౌస్ నుండి LB నగర్ మెట్రో స్టేషన్ కూడా మనం ఒక అప్రాక్సిమేట్లీ ఒక 15 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి మేబీ ఒక 10.5-11 కిలోమీటర్స్ వరకు అయితే మనకి LB నగర్ మెట్రో స్టేషన్ కూడా వచ్చేస్తుంది. ఇక ఈ బడంగ్పేట మున్సిపాలిటీ నుంచి బడంగ్పేట మీదుగా మనకి ఆదిబట్ల టీసీఎస్కి వెళ్ళేటువంటి 150 ఫీట్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో బస్ రూటు, ఆ రూట్కి కేవలం మనకు ఒక 300 to 400 metres దూరంలోనే మనకి వెంచర్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ వెంచర్లో మనకి అప్రాక్సిమేట్లీ ఒక థర్డ్ ఆర్ ఫోర్త్ రోడ్లోనే మనకి హౌస్ అనేది ఉంది. మీరు హౌస్ విజిట్ చేయాలంటే సార్కి కనుక మెసేజ్ చేసినట్లయితే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా షేర్ చేయడం అయితే జరుగుతుంది. చూసారు కాండి, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోను ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా ఇలాంటి ఒక మంచి హౌస్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా వాళ్ళకైతే షేర్ చేయగలరని అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేస్తే మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ కనుక ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా దానికి సంబంధించి కింద కనిపిస్తుంది కానీ ఈ ప్రమోషన్ నెంబరు, ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మనం షూట్ చేయడం అయితే జరుగుతుంది, ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అతి తక్కువ ధరలోనే మన ఛానల్ ద్వారా మంచి రిజల్ట్ పొంది చాలా మంది అయితే పొందారు. సో మీరు కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే కింద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Thank you sir. Thank you sir.
Thank you అండి.